అందరికీ నమస్తే. రెడ్ చిల్లి సాస్ నేను దీనికి ఎండుమిర్చి తీసుకుంటున్నా అండి. అంటే పండుమిర్చి ఎప్పుడు మనకు దొరకదు కదా, దొరికితే పండుమిర్చి తీసుకోండి. దొరకని సమయంలో ఇలాగా ఎండుమిర్చి తీసుకొని తొడిమలు తీసేసుకొని బాగా కాగిన నీళ్ళని ఇందులోకి వేసేసుకొని 20 మినిట్స్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే చూడండి మంచిగా ఇలాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు నీళ్ళని వంపేసుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ 2 టేబుల్ స్పూను, తర్వాత జీలకర్ర 1 స్పూను, తర్వాత ముందుగా వంపి పెట్టుకున్న మిర్చి ఇందులోకి వేసేసుకొని పండుమిర్చి దీనిని సిమ్లోనే మనము మగ్గించుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్కను కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు ఇందులోకి వేసుకోండి. తర్వాత సాల్ట్ 1 స్పూన్ వేస్తున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా ఉడకడానికి. హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని దీనిని మూత పెట్టుకొని సిమ్లోనే నీళ్ళంతా ఇంకిపోయేదాకా మగ్గించుకోవాలి. మీకు ఒకవేళ పండుమిర్చి దొరికితే పండుమిర్చితో చేసుకోండి. మనకి ఎప్పుడు పండుమిర్చి దొరకవు కదా, అలాంటప్పుడు ఇలాగ ఎండుమిర్చితో తీసుకోవచ్చు. 5 మినిట్స్ తర్వాత మగ్గిపోయాయి. ఇప్పుడు దీనికి నేను ఒక 3 టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. అలాగే 3 టేబుల్ స్పూన్ వెనిగర్. మీకు వెనిగర్ అవైలబుల్ లేకపోతే నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయకండి, ఇదే చెమ్మ సరిపోతుంది. ఇది చల్లగా అయ్యాక మనము గ్రైండ్ చేసుకోవాలి. జార్లోకి వేసేసుకొని ఎటువంటి వాటర్ వేయొద్దండి, వేయకుండా మెత్తగా ఇలాగా గ్రైండ్ చేసేసుకొని మనం దీనిని జల్లెడ గంట మీద పెట్టేసుకొని పైన తోక్కలు అలాగే గింజలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ బయటకు వచ్చేస్తాయి ఇలా జల్లించుకుంటే. ఇలాంటప్పుడు చేతితో పెట్టి అస్సలు చేయకండి, స్పూన్తోనే చేయండి. ఎందుకంటే చెయ్యి అంతా బగబగ మండిపోతుంది, కారం కదా, చెయ్యి అస్సలు పెట్టకండి. ఒకవేళ పొరపాటున చేయి పెడితే చెయ్యి మండుతూ ఉంటే మనం కోకోనట్ ఆయిల్ అప్లై చేసేసుకుంటే మంట అనేది తగ్గుతుంది. ఇలాగ స్పూన్తోనే కలుపుకోండి బెస్ట్. చూడండి ఇప్పుడు ఈ తొక్కలంతా మనము పడేయకుండా ఎక్కడైనా కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ప్యూరీ చాలా మంచిగా వచ్చింది. ఇంతే అండి, చాలా ఈజీగా రెడ్ చిల్లి సాస్ రెడీ అయిపోయింది. చూడండి కలర్ కూడా సూపర్గా ఉంది కదా. Thank you for watching. Please support my channel. Bye bye.